Hello, hi friends, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. Welcome to our channel. మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, కొంచెం అయితే సపోర్ట్ అయితే చేయండి. ఈరోజు మన టాపిక్ వచ్చేసి ఓ యువత మేలుకో. మన యువత తరం ఉన్నారు కదా, 19 ఇయర్స్ నుంచి 30 ఇయర్స్ వరకు యూత్ అయితే ఉన్నారు కదా, వాళ్ళు చేసే పొరపాట్ల గురించి ఈరోజు అయితే మనం మాట్లాడుకుందాం. అది పొరపాట్లు ఏంటంటే తాగి బైక్ నడపడం. తాగి బైక్ నడపడం. ఈ ఫంక్షన్స్ ఉంటాయి, డిసెంబర్ 31 అలాగ ఉన్నాయి కదా, అక్కడికైతే ఇంట్లో అయితే డబ్బులు అయితే ఇస్తారు. ఆ డబ్బులు తీసుకొచ్చి మద్యం సేవించి వాహనాలు అయితే నడిపి యాక్సిడెంట్లు అయితే చూస్తున్నాం. ఆ యాక్సిడెంట్లు వాళ్ళు పడిందే కాక ఎదుటిగా ఆపోజిట్ వచ్చే వాళ్ళకు కూడా కొంచెం ఇబ్బంది అయితే చేస్తున్నారు. అది కూడా ముఖ్యంగా ఎవరు 19 ఇయర్స్ నుంచి 30 ఇయర్స్ వరకు మాత్రమే చాలా అయితే చాలా అయితే ఇబ్బంది చేస్తున్నారు. ఆ ఘోరాతి ఘోరమైన విశేషాలు ఏంటంటే వాళ్ళకి జరిగిన ఆ కాలు విరగడము, ఆ చెయ్యి విరగడము, తల తగలడము, ఇలాంటి విషయాల గురించి అయితే మనమైతే ఈరోజు మాట్లాడుకుందాం. అవి తగలడం వల్ల మీకు సపోర్ట్గా అయితే ఎవరు రారు. ఈరోజు మీరు ఫ్రెండ్షిప్ అందరూ కలిసి వెళ్ళి డ్రింక్ చేయడము అదంతా సర్వసాధారణం అయిపోయింది. కాకపోతే మీ వెనకంచి ఎవరు రారు. మీ వెనకంటి వచ్చేది ఒక తల్లి, ఒక తండ్రి, ఒక అన్న, మీ చెల్లెలు, అక్క కానీ ఎవరు మీ వెనకాల మీ తల్లిదండ్రులు, మీ కుటుంబ సభ్యులు తప్ప వేరే వాళ్ళు అంటే ఎవరు రారు మీకు ఏమైనా జరిగితే. అదైతే మీ యువత తరం అయితే దృష్టిలో పెట్టుకోవాలని మరీ మరీ అయితే కోరుకుంటున్నాను. హాస్పిటల్కి వెళ్ళినప్పుడు అక్కడ జరిగిన మీకు జరిగిన యాక్సిడెంట్లు అక్కడ హాస్పిటల్ ఉండే గోడలు తప్ప మనుషులు కూడా మిమ్మల్ని అయితే పట్టించుకోరు. మిమ్మల్ని పట్టించుకునేది మీ కుటుంబ సభ్యులే. ఇదైతే మీరైతే గుర్తుపెట్టుకోవాల్సిన చాలా అవసరం అయితే ఉంది. ఇప్పుడైతే మీరైతే చేయాల్సిన పని ఏంటంటే దయచేసి మందు అయితే తాగకుండా వాహనాలు అయితే నడపద్దండి. దయచేసి మందు అయితే తాగద్దండి, తాగి వాహనాలు అయితే నడపద్దండి. ఇదే మీకు చెప్పే నేను సందేశము. ఇప్పుడు ఆ యాక్సిడెంట్ జరిగిన తర్వాత 2 years life waste. 2 years చెయ్యి విరిగినా, కాలు విరిగినా, ఏమన్నా హెడ్కు తగిలినా, ఏమన్నా తగిలినా కానీ 2 years life waste. ప్రతి మిడిల్ క్లాస్ కానీ పేదవాళ్ళకి కానీ ప్రతిరోజు మనకు ముఖ్యమే. ప్రతిరోజు మన ముఖ్యమే. ఎందుకు తెలుసా? మనం కష్టపడితే కానీ పట్టెడన్నం తినలేం. మనము కష్టపడితే కానీ పట్టెడన్నం తినలేం. అలాంటిది మీరు మీ తల్లిదండ్రులను దృష్టిలో పెట్టుకొని మీరు ముందుకైతే సాగల. వాళ్ళను మనం బాధపెట్టేంత ఇదైతే మనము చేయకూడదు.
మీరు ముఖ్యంగా చేయాల్సిన పని ఏంటంటే ఇంట్లో తల్లిదండ్రుల మాట వినాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. దయచేసి పార్టీస్కి కానీ వాటికి కానీ కొంచెం దూరంగా అయితే ఉండండి. ఏమన్నా జరిగితే మీ ఫ్యామిలీ తప్ప ఎవరు రారు మీ వెనకంచి. మీ ఫ్రెండ్షిప్ కావచ్చు, ఇంకా అదర్స్ వాళ్ళు ఎవరైనా కావచ్చు, మీ పల్లెటూర్లలో ఎవరో పక్క ఇంటి వాళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు, మీ వెనకంటే ఎవరు రారు. మీకోసం బాధపడాల్సిన వాళ్ళంటూ మీ కుటుంబ సభ్యులే, మీ కుటుంబ సభ్యులే. కాకపోతే కొందరు ఉన్నారు యూత్. ఆ యూత్ ఏంటంటే ఖాళీగా అయితే ఉంటారు, ఏదో పని చేయకుండా ఖాళీగా అయితే ఉంటారు. ఇంట్లో అమ్మ వాళ్ళు చేసి పెడితే తిని ఖాళీగా అయితే ఉంటారు. అది కూడా చాలామంది అయితే ఉన్నారు. అదైతే మీరు దృష్టి పెట్టుకుని ఏదో పని చేయండి. మన ముందు రోజులకే ఉపయోగపడే విధంగా ఏదో పని నేర్చుకోండి. ఏదో పని నేర్చుకుంటే తప్ప మనం బ్రతకలేము. మిడిల్ క్లాస్ కావచ్చు, పేదవాళ్ళు కావచ్చు. ఇది మాత్రం దృష్టిలో పెట్టుకొని మీరైతే ఏదో ఒక పని నేర్చుకోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. తాగి మాత్రం వాహనాలు అయితే నడపద్దండి. ఎందుకంటే ఒక యాక్సిడెంట్ జరిగితే ఎలా ఉంటుందో నేను ఆల్రెడీ అనుభవించేశాను. అప్పుడు ఎవరు కష్టపడ్డారో నా కన్న తల్లి, మా ఇంట్లో కుటుంబ సభ్యులు మాత్రమే నన్ను ఆదరించారు. ఇప్పటికి కూడా చేయి మొత్తం అయితే ఫ్రాక్చర్ అయితే అయింది, రాడ్లు అయితే ఉన్నాయి, అవి ఇప్పుడు రీసెంట్గా తీయించేశాను. మరి ఆ కొన్ని రోజులు మనకి ఎవరన్నా పెట్టారు? మన కన్న తల్లి, మన కుటుంబ సభ్యులు మాత్రమే మనం చూసుకోగలిగారు. అంతేగాని పక్కింటి వాళ్ళు ఎవరు పెట్టరు కదా, వాళ్ళకేం అవసరం పెట్టేదానికి? అందుకోసం మనం ఉన్నంతలో కానీ కొంచెం మనము తల్లిదండ్రులు రెస్పెక్ట్ ఇచ్చి మంచిగా అయితే చిన్నగా ఏదో పని నేర్చుకోవాలి. చిన్నగా ఏదో పని నేర్చుకొని ఆ కుటుంబ సభ్యులను అయితే చూసుకోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. యువత తరం చేసే ప్రతి తప్పు అదొక ఫ్యాషన్ అయిపోయింది, డ్రింక్ చేయడము. కానీ ఇంట్లో ఏముండదు, ఇంట్లో ఏముండదు, బయటికేమో ఫ్యాషన్గా తాగడము, సిగరెట్ కొట్టడము, ఇలాంటి పనులు చేస్తూ ఉంటారు. కానీ ఇంట్లోకి వస్తే ఒక కూరగాయలు ఉండవు, ఇలాంటివి ఏమి ఉండవు. అసలు తినేదానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. ముందు మన కుటుంబ సభ్యుల్ని మన ఇల్లు ఎలా ఉంది అనేసి మనమైతే చూడాలి. ఓకే ఫ్రెండ్స్, ఇది మాత్రము పక్కా గమనించాల్సిన విషయం ఏంటంటే, నేను కూడా అందరి మాదిరిగానే డబ్బులు అయితే చాలా వృధా చేశాను. అప్పుడు నాకు యాక్సిడెంట్ జరిగినప్పుడు ఎవరు చూశారు? నా కన్న తల్లి, మా అక్క, మా అన్న వాళ్ళు చూసుకున్నారు. వాళ్ళు చూసుకొని వాళ్ళ కష్టాతరము నాకు తెచ్చిపెట్టారు. వాళ్ళ ఫుడ్ కానించి ఆ కొన్ని రోజులు మనం ఇంట్లో ఉంటాం కదా, అప్పుడు ఎవరు సాకుతారు? మన కుటుంబ సభ్యులే కదా మనం సాకేది. అంటే మనకు తిండి 3 పూట్ల అన్నం పెట్టి వాళ్ళు 3 పూట్ల టైం టు టైము, మీరు నమ్ముతారు నమ్మరు, నా మూత్రాశయం కూడా మా అమ్మ అయితే తీసుకువెళ్ళింది బయటికి. ఒక యాక్సిడెంట్ జరిగితే ఎంత దారుణంగా ఉంటుందో నేను అనుభవించాను కాబట్టి నేనైతే చెప్తున్నాను. ఇదైతే మీరు తప్పకుండా తెలుసుకోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. వాహనాలు నడిపేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్త వహించండి. చాలా అంటే చాలా జాగ్రత్త వహించండి. ఇది మాత్రం పక్కా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, వాహనాలు మాత్రం చాలా జాగ్రత్తగా నడపండి. ఏ రోజు మనది టైం కాదు. మనం బయటికి వెళ్తే తిరిగి వస్తామో తెలియదు. మనది అంటే టైం కాదు. మనం ఉన్నామంటే ఉన్నామంతే. కాకపోతే ఉన్న రోజుల్లో మనం ఏం ఎత్తుకొని పోము. పేరు ఒక్కటే, పేరు ఒక్కటే తీసుకువెళ్తాము. ఫలానా వాడు మంచివాడు, ఇలా చేసేవాడు అనేసి ఉంటుంది. అది మీరు గమనించాల్సిందిగా మరీ మరీ కోరుచున్నాను. యువత తరం తెలుసుకున్న ప్రతి ఓడు ఏదో ఒక పని, ఒక 10,000 కావచ్చు, 20,000 కావచ్చు, ఏదో ఒక పని నేర్చుకోవాలని మరీ మరీ కోరుకుంటున్నాను. లేదా బిజినెస్ మీద ఆలోచన ఉంటే ఆవులు డైరీ ఫామ్ పెట్టచ్చు. ఇలాంటివి చాలా చాలా వర్క్స్ అయితే ఉన్నాయి. ఖాళీగా అయితే ఉండద్దు. ప్రతిరోజు మనకు అర్జెంట్, ప్రతి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి, ప్రతి పేదవాడికి ప్రతిరోజు చాలా అత్యవసరము. మనం కష్టపడతా ఉంటే ఆ తర్వాత దేవుడి నిర్ణయం అదంతా. మనం కష్టపడతా ఉండాలి. ఇప్పటి వరకు కూడా నేను కూర్చొని అయితే తిన్నాను యాక్సిడెంట్ జరిగిన తర్వాత. అప్పుడు మన కన్న తల్లి కాబట్టి మనం అయితే చూసుకోగలిగింది. అదే పక్క ఇంటి వాళ్ళైతే మనం ఎలా చూసుకుంటారు చెప్పండి. దయచేసి మీరు నన్ను తిట్టుకున్నా పర్వాలేదు కానీ దయచేసి మద్యం అయితే సేవించద్దండి. ఆల్కహాల్ జోలికైతే వెళ్ళొద్దండి. ఓకే, జై హింద్.